తెలంగాణలో పదో తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్ష జరగనుంది. అయితే ఈసారి ప్రశ్నపత్రంపై క్యూఆర్ కోడ్తో పాటు సీరియల్ నెంబర్ ఏర్పాటు చేశారు. ఏప్రిల్ నాలుగు వరకు టెన్త్ ఎగ్జామ్స్ కొనసాగనున్నాయి. పరీక్షకు రెండు వేల ఆరు వందల యాభై పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆదిలాబాద్ జిల్లాలో పదివేల నూట ఆరు మంది విద్యార్థులు, నిర్మల్ జిల్లాలో తొమ్మిది వేల నూట ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు హాజరయ్యారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ఆదిలాబాద్ ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు నుంచి పదవ తరగతి పరీక్షలు ప్రారంభమైనాయి. ఈ రోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఈ ఎగ్జామ్స్ కొనసాగుతుంటాయి. రాష్ట్రం మొత్తంలో ఈ రోజు ఐదు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల మూడు మంది విద్యార్థులు రాస్తున్నారు. ఇందుకు గాను రెండు వేల ఆరు వందల డెబ్బై సెంటర్లు కేటాయించారు. అయితే ఆదిలాబాద్ జిల్లాకు వస్తే పదివేల ఒక వంద ఆరు మంది విద్యార్థులు విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఇందుకోసం యాభై రెండు మంది యాభై రెండు సెంటర్లు కేటాయించారు. నిర్మల్ జిల్లాకు వస్తే తొమ్మిది వేల ఒక వంద ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తున్నారు. సెంటర్లు నలభై ఏడు సెంటర్లు కేటాయించారు. ఇందుకు గాను బాయ్స్ ఏమో నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు మంది, గర్ల్స్ ఏమో నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు మంది ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఈసారి కొత్త విధ ఈసారి చేంజ్ ఏమంటే గ్రేడింగ్ సిస్టమ్స్ లేదు. గతంలో మాదిరి మార్కులు ఇస్తారు. గత సంవత్సరం గ్రేడింగ్ సిస్టమ్ ఉంటే కానీ ఈ సంవత్సరం మాత్రం గ్రేడింగ్ సిస్టమ్ లేదు. ఆన్సర్ షీటు ఇరవై నాలుగు పేజీల గల ఒక బుక్లెట్ ఆన్సర్ షీట్ ఇస్తారు. అందులో మాత్రమే రాయాలి ఆన్సర్స్. ఎక్స్ట్రా అడిషనల్ షీట్ మాత్రం ఇవ్వబడదు. ఎందుకంటే ఆ ఇరవై నాలుగు పేజీలు ఉన్నప్పుడు ఆన్సర్స్ అన్ని రాయాలని చెప్పి చెప్పారు. జవాబులన్నీ అందులో రాయాలి. గతంలో ఫిజిక్స్ కెమిస్ట్రీ రెండు కలిపి ఫిజిక్స్ కెమిస్ట్రీ కలిపి రెండు కలిపి సైన్స్ అండ్ ఎగ్జామ్స్ తీసుకునేవారు. కానీ ఈసారి ఫిజిక్స్ వేరే కెమిస్ట్రీ వేరే ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారు. మొత్తం ఏడు ఎగ్జామ్స్ అవుతుంటాయి. భద్రతా దృష్ట్యా ఇక్కడ రెండు వందల మీటర్ల వరకు one sixty three B N S S act two thousand twenty three ప్రకారంగా ఎవరు కూడా గుమ్మిగూడదు. ఎగ్జామ్స్ దగ్గర ఉన్న జిరాక్స్ సెంటర్లు కానీ జిరాక్స్ సెంటర్లు నెట్ సెంటర్లు మాత్రం పనిచేయొద్దని చెప్పి బంద్ పెట్టాలని చెప్పేసి ఆదేశాలు అందించారు. విద్యార్థులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసిండ్రు. లైటింగ్ కానీ వాటర్ కానీ ఫ్యాన్స్ కానీ అన్ని ఏర్పాటు చేసిండ్రు. రాష్ట్రం మొత్తంలో పకడ్బందీగా నిర్వహిస్తున్నట్టు మనకు తెలుసు. ఏది ఏమైనా కానీ విద్యార్థులు మానసిక స్థితితో మంచిగా ఉండి భయపడకుండా ఎగ్జామ్స్ రాయాలని చెప్పేసి టీచర్స్ కానీ నిపుణులు కానీ చెప్తున్నారు. అందరూ ఎగ్జామ్స్ మంచిగా రాస్తారని మనం కోరుకుందాం. పదో తరగతి విద్యార్థులందరికీ Raj News తరఫున all the best. Cameraman Suresh తోటి శ్రీనివాస్, Raj News, నిర్మల్ నుండి.